బీజేపీ ప్రభుత్వంపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నరేంద్ర మోదీ పాలనలో అచ్చేదిన్ కాదు చచ్చేదిన్ వచ్చిందని కేసీఆర్ విమర్శించారు. nizamabad జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన రోడ్ షోలో కేసీఆర్ పాల్గొని ప్రసంగించారు. nizamabad లో బీజేపీ ఎంపీని గెలిపిస్తే ఏమన్నా లాభం జరిగిందా అని ప్రశ్నించారు. మోదీ ప్రధాని అయ్యే ముందు, ప్రధాని అయిన తర్వాత ఒక 150 నినాదాలు చెప్పారని, ఒకటన్నా నిజం కాలేదన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ కాలేదు, కానీ దేశ్ కా సత్యనాశ్ అయ్యిందన్నారు. బేటీ బచావో బేటీ పడావో అన్నారు, కానీ దేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందన్నారు.
మోడీ ప్రధానమంత్రి అయ్యే ముందు, ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక 150 నినాదాలు చెప్పినాడు. 150 నినాదాలు ఒక్కటన్నా నిజమైందా? సబ్కా సాత్ సబ్కా వికాస్ అయ్యిందా? సబ్కా సాత్ సబ్కా వికాస్ కాలేదు, కానీ దేశ్ కా సత్యానాశ అయిపోయింది. మేక్ ఇన్ ఇండియా ఏదైనా వచ్చిందా? మేక్ ఇన్ ఇండియాలో డిజిటల్ ఇండియా ఏమైనా వచ్చిందా? బేటీ పడావో బేటీ బచావో ఎక్కడన్నా కన